ప్రభుత్వానికి, కాంగ్రెస్ మంత్రులకు ఎట్లా కుర్చీ కాపాడుకోవాలనే ఆరాటం తప్పితే ప్రజల సమస్యల గురించి పట్టించుకునే తీరిక లేదు వాళ్ళకు. ఎంతసేపు వాళ్ళ యొక్క తప్పిదాలను కప్పిపుచ్చుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం పైనో, కేంద్రం పైనో, ఇతర పార్టీల పైనో ఏదో అవాకులు చవాకులు మాట్లాడి కాలం గడిపే యొక్క ప్రయత్నం చేస్తున్నారు. దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతుల కోసం, వ్యవసాయం కోసం, వ్యవసాయ అభివృద్ధి కోసం ఎంతగానో శ్రమించి అనేక పథకాలు తీసుకొచ్చి ఇవాళ వ్యవసాయ ఉత్పత్తులు భారతదేశం నుంచి బయటి దేశాలకు అనేక రేట్లు ఎగుమతి పెరిగే విధంగా చూసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ ఎక్కడ కూడా ఎరువుల కొరత అనేది లేకుండా చూడడం జరిగింది. గతంలో మనందరికీ తెలుసు, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కాలంలో వరంగల్లో లాఠీ చార్జ్ అయింది, అనేక నిజామాబాద్లో అయింది, అనేక చోట్ల లాఠీ చార్జ్ అయినాయి. రైతులు తీవ్రమైన ఆందోళన, ఫర్టిలైజర్ షాపుల ముందు రాత్రి సద్దులు కట్టుకొని వచ్చిన యొక్క సంఘటన మనం అందరం చూసినాం. మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్లలో, ఈ 11 ఏళ్లలో ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ ఇలాంటి కొరత లేదు. పైగా దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మూసేసిన ఎరువుల ఫ్యాక్టరీలను నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఆధునికమైన యొక్క పరిజ్ఞానంతో ఆ యొక్క ఎరువుల ఫ్యాక్టరీలను ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో మన రాష్ట్రమే దానికి తార్కాణం. మన యొక్క రామగుండంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మూసేసిన యొక్క రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను 6,300 కోట్ల రూపాయలు పెట్టి ఓపెన్ చేసి దాన్ని ఇవాళ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఈ విధంగా ఒకవైపు దేశంలో ఎక్కడ ఎరువుల కొరత లేకుండా, అది యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, ఫాస్ఫేట్ కావచ్చు.